కొత్త తల్లులు గర్భం తరువాత ముల్లెడు నొప్పులు అనుభవిస్తున్నారా? చింతించవద్దు. సహజంగా స్వస్థతను పొందడానికి కొన్ని సులభమైన మరియు ప్రభావవంతమైన భారతీయ ఉపాయాలు ఇవి. కొత్త తల్లులు గర్భం తరువాత ముల్లెడు నొప్పులు అనుభవిస్తున్నారా? చింతించవద్దు. సహజంగా స్వస్థతను పొందడానికి కొన్ని సులభమైన మరియు ప్రభావవంతమైన భారతీయ ఉపాయాలు ఇవి. అజ్వైన్ నీరు. గోరువెచ్చని అజ్వైన్ నీరు మెత్తబడిన కండరాలు మరియు జాయింట్ నొప్పులను తగ్గిస్తుంది. ఒక టీ స్పూన్ అజ్వైన్ను నీటిలో ఉడకబెట్టండి. వడకట్టి ప్రతిరోజూ తాగండి. అజ్వైన్ స్వెల్లింగ్ తగ్గించడానికి మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఉదయం గోరువెచ్చగా తాగడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. గోరువెచ్చని ఆయిల్ మసాజ్. ఎలైచేయి లేదా ఆవాల ఆయిల్తో మసాజ్ చేయడం రక్త ప్రసరణను మెరుగుపరచి నొప్పిని తగ్గిస్తుంది. అదనపు ప్రయోజనాల కోసం కొద్దిగా పసుపు కలపండి. ఈ మసాజ్ కేవలం నొప్పి ఉన్న జాయింట్లను ఉపశమింపజేసే మాత్రమే కాదు, బలపడటానికి మరియు కఠినతను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. మెతి మేథి మందు. నానబెట్టిన లేదా పొడి చేసిన మెతి కఠినతను తగ్గించడంలో మరియు జాయింట్లను బలపరచడంలో సహాయపడుతుంది. ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో తినండి. మెతి యాంటీఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో నిండి ఉండటంతో జాయింట్ నొప్పి మరియు మొత్తం శరీర ఆరోగ్యానికి సహజమైన మందుగా పనిచేస్తుంది. గర్భోపచారానంతర చికిత్స సమయం తీసుకుంటుంది, కానీ ఈ సహజమైన మందులు మీ పునరుద్ధరణను వేగవంతం చేయగలవు. వాటిని ప్రయత్నించి మీకు ఉత్తమంగా పనిచేసే వాటిని నాకు తెలియజేయండి.